భారీ వర్షాల కారణంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో పంట నష్టం తీవ్రంగా వాటిల్లింది. ఏదైతే కర్నూలు జిల్లాలో ఏదైతే టమాటా సాగు అధికంగా చేస్తారో, అయితే ఈ వర్షాల కారణంగా భారీగా నష్టం వాటిల్లిందని చెప్పి ఆ రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మన రాష్ట్రంలో అత్యధికంగా చిత్తూరు జిల్లాలో టమాటా సాగు అయితే ఆ తర్వాత రెండో స్థానంలో ఉమ్మడి కర్నూలు జిల్లా ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా చేతికొచ్చినటువంటి పంట తీవ్రంగా భారీ వర్షాల కారణంగా నీట మునిగిందని చెప్పవచ్చు. అయితే ఆ కోత కోసే సమయానికి ఈ విధంగా వర్షాలు నీట ముంచెత్తడంతో టమాటా పంటలు కూడా ఆ పొలాల్లోనే మురిగిపోయినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మనం కొంతమంది రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీరు ముఖ్యంగా ఎన్ని ఎకరాల్లో పంట ఈ టమాటా పంట సాగు చేస్తారు, ఎంత నష్టం వాటిల్లింది?
మేము మూడు ఎకరాల్లో పంట సాగు చేశాము. మాకు నష్టం చాలా భారీగా వచ్చింది. మాకు ఇది మొక్క వచ్చేసి ఇత్తనాలు నార ధర వచ్చేసి ఒక మొక్క వచ్చేసి రూపాయితో కొంటాం నర్సరీలో. ఒక మందు మూట వచ్చేసి పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందలు ఉంది. లేబర్ కూలి వచ్చేసి ఐదు వందలు ప్లస్ జెంట్స్కి ఐదు వందలు, లేడీస్కి వచ్చేసి నాలుగు వందలు. ఇంత రేట్లు పలుకుతున్నాయి కాబట్టి మాకు భారీ నష్టం వలన వచ్చింది. రేట్లు చాలా వర్షం వలన అరవై పర్సెంట్ దెబ్బతినింది పొలాలలో. మేము మూడు ఎకరాలు సాగు చేశాము. మూడు ఎకరాలలో బా సిక్స్టీ పర్సెంట్ దెబ్బతింది. ఫార్టీ పర్సెంట్ కూడా మాకు చేతికి అందడం లేదు. రేటు బాగా డీలా పడిపోయినందుకు ఈ మాకు వర్షం వలన చాలా నష్టపోయినాం మేము. అందువలన మాకు గవర్నమెంట్ చాలా కొద్దిగా ఆదుకుంటే బాగుంటుంది. అందుకు మేము గవర్నమెంట్కు ద్వారా ఈ ద్వారా తెలియజేస్తున్నాం.
అయితే ఇప్పుడు మీరు పండించిన పంటకు ఒక బా ఒక బాక్స్ ధర ఎంత పలుకుతుంది మార్కెట్లో, ఎంత పలుకుతుంది ధరలు?
ఈ మార్కెట్లో వచ్చేసి బాక్స్ వచ్చేసి నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు పలుకుతుంది ఇక్కడ మాకు. మినిమం అంటే మాకు మూడు వందల నుంచి నాలుగు వందలు పలికితే మాకు గిట్టుబాటు ధర ఉంటుంది. అందువల్ల చాలా నష్టపోతున్నాం మేము. ఐదు రూపాయలు కిలో అంటే మధ్యాహ్నం మార్కెట్లోనేమో పదహైదు పది అటు అమ్ముకుంటున్నారు. మధ్యన డలార్లు బాగుపడుతున్నారు. మాకు రైతులకైతే ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు మాకు.
అయితే మీకు మామూలుగా ఇప్పుడు ఉన్నటువంటి ధరతో పోలిస్తే ఆ ఎంత ఎంత మేర ధర పలికితే మీకు గిట్టుబాటు అవుతుంది? ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ లో ఏ ఏ విధంగా ధరలు ఉండాలని మీరు కోరుకుంటున్నారు?
మాకు ఈ ఇప్పుడున్న రేట్ల ప్రకారం అయితే మినిమం మూడు వందల నుంచి నాలుగు వందల దాకా నడసాలి మాకు. అప్పుడైతే మాకు మేము పెట్టిన పెట్టుబడి గిట్టుబాటు ధర వస్తుంది. అప్పుడైతే మేము కొద్దిగా రైతులం బాగా ఉంటాము. నా మూడు వందలు నాలుగు వందలు నడిచే మాకు గిట్టుబాటు ధర అవుతుంది. ఇప్పుడు ఉన్న మందు మూటల రేటు, ఈ విత్తనాల ఖరీదు, దీని వలన ఈ లేబర్ ఖరీదు, దీని వలన మినిమం నాలుగు వందలు నడచాలి ఒక బాక్స్. అప్పుడైతే మాకు గిట్టుబాటు ధర వస్తుంది.
చూస్తున్నారు కదా, ఇది ప్రస్తుతం ఉమ్మడి కర్నూలు జిల్లాలో టమాటో రైతుల రైతుల పరిస్థితి. ఆరుగాలం కష్టపడి శ్రమించి పండించిన పంట చివరి చేతికొచ్చేసరికి ఈ విధంగా వరుణదేవుడు అకాల వర్షాల కారణంగా రైతులను తీవ్రంగా దెబ్బతీసినటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మార్కెట్ ధర మార్కెట్లో ఒక బాక్స్ ధర ఇరవై ఐదు కిలోల బాక్స్ ధర కేవలం నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు పలుకుతుండడంతో కనీసం పొలాల్లో పని పనిచేసినటువంటి కూలీలకు కూలీ డబ్బులు చెల్లించలేని చెల్లించలేనటువంటి పరిస్థితి నెలకొందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.